హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సాజిద్ని. Chaild Artist Ravi Rathod చెన్నైకి అయితే వెళ్ళిపోయిండు రాఘవ లారెన్స్ గారు ట్వీట్ చేసిన తర్వాత. రాఘవ లారెన్స్ గారు చాలా మంచి పనులు చేశారు, చాలా పేదవాళ్ళని ఆదుకున్నారు, అవన్నీ ఫాలో అవుతూనే ఉన్నా. కానీ చైల్డ్ ఆర్టిస్ట్ని చిన్నప్పుడే దత్తత తీసుకొని ఆయన అక్కడ స్కూల్లో జాయిన్ చేయించినట్లు, సంవత్సరానికి లక్ష రూపాయలు కడుతున్నట్లు ఆ విషయాలు అయితే నాకు తెలియదు, ఈరోజే తెలిసింది నాకు. కానీ రాఘవ లారెన్స్ గారు చిన్నప్పుడు దత్తత తీసుకొని అక్కడి నుంచి పారిపోయిన చైల్డ్ ఆర్టిస్ట్ని గుర్తుపెట్టుకొని సుమన్ టీవీలో ఆ వీడియో చూసి మళ్ళా చైల్డ్ ఆర్టిస్ట్ని అతన్ని గుర్తుపెట్టుకొని రారా అని అంత ప్రేమతో పిలుచుకున్నారు చూడండి, అసలు గ్రేట్ అది. నేను ఆయన్ని ఆశ్రమంలో ఉండమని బ్రతకమని చెప్పి పంపించిన, కానీ ఆయన ఉండలేదు, ఆయనకు నచ్చలేదు ఆశ్రమం, నచ్చక వెళ్ళిపోయిండు. కానీ దేవుడు ఏదో ఒకటి అతని ప్రాబ్లాన్ని అర్థం చేసుకుని మళ్ళీ ఇంకొక ఆఫర్ ఇచ్చిండు. రవి రాథోడ్ ఈ ప్రాబ్లం ఇప్పుడు ఇంత ప్రాబ్లం ఫేస్ చేసిండు కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఇప్పటికైనా తను జరిగిపోయిన గతాన్ని మర్చిపోయి తన జీవితాన్ని మార్చుకుంటాడని అయితే అనుకుంటున్నా. మరి మార్చుకుంటే బాగుంటుంది తన జీవితం, ఎందుకంటే తను చాలా కష్టపడ్డా అని చెప్పుకుంటున్నాడు. నేను రోడ్ల మీద పడుకున్నా అని, చాలా ఎన్నో ఇబ్బందులు పడ్డా అని చాలా ఇంటర్వ్యూలలో చెప్తున్నాడు. ఇక ఎన్ని ఇబ్బందులు పడ్డా ఏం పడ్డా గతం అయిపోయింది. ఇప్పటికైనా తన జీవితాన్ని మార్చుకొని మంచిగా బ్రతకాలని అయితే మరీ మరీ కోరుకుంటున్నా.
అవును.
ఇక చెన్నై అయితే వెళ్ళిపోయిండు ట్రైన్ ఎక్కి, ఈరోజు చేరుకొనే ఉంటాడు ఆయన దగ్గరికి. ఆయన ఆశ్రమంలో ఉండి మంచిగా తిని స్ట్రాంగ్ అయ్యి ఆ పడిపోయిన కాళ్ళు చేతులని కొంచెం స్ట్రాంగ్ చేసుకొని మళ్ళా ఇండస్ట్రీకి వచ్చి మంచి మంచి సినిమాలు చేసుకుంటే తన లైఫ్ మళ్ళా నిలబడుద్ది.
మాట్లాడు.
ఇక లేదు ఒక్క నిమిషం, ఇక లేదు కాదు కూడదు. ఇక అప్పుడు చిన్నప్పుడు ఎట్లయితే ఆశ్రమం వదిలేసి అక్కడ హాస్టల్ వదిలేసి పారిపోయిండో అట్లనే మళ్ళీ ఆయన స్ట్రాంగ్ అయ్యి మళ్ళీ అట్లనే పారిపోయి మళ్ళీ జీవితాన్ని చెడగొట్టుకుంటే ఇక నిలబడటానికి నిలబడడానికి ఎవరు లేరు. ఇక మన మన ఇండస్ట్రీలో కూడా ఎవరు హెల్ప్ చేయలేదు, ఎవరు హెల్ప్ చేయలేదు అన్నారు. అవును, ఎవరు హెల్ప్ చేయలేదు ఆయనకి. కానీ రాఘవ లారెన్స్ పిలిచి మరీ మళ్ళా ఆయన ఆదుకున్నాడంటే చాలా గొప్ప విషయం అది.
పోస్ట్ పెట్టిండు.
మళ్ళా రవి రాథోడ్ మళ్ళా గట్టిగా నిలబడి మంచి సినిమాలు చేయాలని అయితే మరీ మరీ కోరుకుంటున్నాను. నేను నేను కూడా చెప్పిన, నేను చేసిన మంచి ఆయనకి నచ్చలేదు, నేను పంపించిన ఆశ్రమం ఆయనకి నచ్చలేదు, మీలో ఎవరొకళ్ళు ఆదుకోండి అని చెప్పి కూడా నేను వీడియో పెట్టినా. కానీ బయట వాళ్ళు ఎవరు ఆదుకోలేదు, రాఘవ లారెన్సే ఆదుకున్నాడు.
నేను మాట్లాడు.
మాట్లాడతావా? మాట్లాడు.
హాయ్ అండి, నా పేరు రమేష్. రవి రాథోడు ఇవాళ ఇన్స్టాగ్రామ్లో లారెన్స్ గారు ఒక పోస్ట్ చేశారు. ఆయన రవి రాథోడు మిర్యాలగూడనే, మా ఊరే, నేను మిర్యాలగూడ నాది. ఆయన ఎన్నో సినిమాలు చేసిండు చైల్డ్ ఆర్టిస్ట్గా. లారెన్స్ గారు మంచి అవకాశాలు ఇచ్చిండు చైల్డ్ ఆర్టిస్ట్గా. ఇప్పుడు ఆయన దీనస్థితి బాగాలేదు, కాళ్ళు చేతులు పడిపోయినాయి, తాగుడు బానిస అయిపోయిండు. అది యూట్యూబ్లో చూసి లారెన్స్ అన్న అప్డేట్ చేసిండు, ఇన్స్టాగ్రామ్లో చూసిండు, అది ఒక అది మెసేజ్ పెట్టిండు.
అరే నీకు అవకాశం ఇచ్చిన నా కాడికి రారా నువ్వు, నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పిండు. నేను ఎన్నోసార్లు మా ఊరు మిర్యాలగూడెం అని చెప్పేసి నేను కూడా రవి రాథోడ్ని కలిసిన, చాలాసార్లు కలిసిన, సపోర్ట్ చేస్తా అన్న.
కలిసినావా నువ్వు రవి రాథోడ్ని కలిసినావా?
రవి రాథోడ్ కలిసిన మా ఊరే, మా ఏరియానే కలిసిన, నేను కూడా సపోర్ట్ చేస్తారా, తాగకు, నీకు డబ్బులు కావాలని ఇస్తా అని చెప్పిన. వద్దన్నాడు. తాగుడే అన్న డబ్బులు తాగుతా అన్నాడు. సరే తాగుడు అంటే నేను ఇయ్యనా అని చెప్పిన. ఎన్నోసార్లు చెప్పి చూసిన. ఇప్పుడు మారే లారెన్స్ మాస్టరు ట్విట్టర్ ట్విట్టర్లో పెట్టిండు, చూసినా నేను, చాలా హెల్ప్ చేసిండు, రమ్మన్నాడు.
అదే చూసిర్రు కదా, చాలా చాలామంది చాలామంది ఆయన్ని ఆదు చాలామంది ఆయన్ని ఆదుకున్నారు. అన్నం ఇచ్చిండ్రు, రోడ్ల మీద పడుకుంటే డబ్బులు ఇచ్చిండ్రు, మందు తాగిపిచ్చిర్రు, అంతా చేసిర్రు. ఆయన కాళ్ళు చేతులు పని చేసినంత వరకు అతను సెట్ వర్క్ చేసుకొని బ్రతికిండు. ఇక ఇప్పుడు ఆయన కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత సెట్ వర్క్ కూడా చేయడానికి శక్తి లేదు ఆయనలో. ఇక రాఘవ లారెన్స్ అన్న అయితే దేవుడు, ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన ఎన్నో హెల్ప్లు చేసిండు, ఎంతోమంది అనాథల ఎంతో అనా అనాథలను ఎంతోమందిని ఆదుకున్నాడు.
ఆయన ట్రస్ట్ కూడా ఉంది.
కాబట్టి ఇతన్ని కూడా మళ్ళా గుర్తుపెట్టుకొని మరి ప్రేమతో తాగి తిరుగుతున్నా సరే, అంత ఇదైనా సరే సుమన్ టీవీలో చూసి ఆయన పిలిచిండంటే చాలా చాలా గొప్ప విషయం. ఇప్పటికైనా రవి రాథోడ్ నువ్వు గట్టిగా నిలబడి నీ జీవితాన్ని మార్చుకోవాలని అయితే కోరుకుంటున్నా.
బాగు బాగుండాలని ఒక ఊరోడిగా, మన ఊరోడివి నువ్వు అని నేను ఆశిస్తున్నాను.
అది
మంచిగా అన్న లారెన్స్ కాడ ఉండు, నువ్వు బాగుపడితే మొదలు సంతోషించేది మేమే రమేష్.
అది మా తరపు నుంచి మేము చెప్పాల్సింది, మేము రెస్పాండ్ అవ్వాల్సింది మేము రెస్పాండ్ అయినాం. బాగుపడు, నీ జీవితంలో మంచిగా నిలబడు, మంచి సినిమాలు చేయి, ఇంకా జీవితాన్ని మాత్రం చెడగొట్టుకోవద్దు.